ఎన్నికలు వచ్చినప్పుడు పైనుంచి కింది వరకు మొత్తం మార్చేయటము, అన్ని రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు వచ్చే చాలా ప్రభుత్వాలు ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఏడు తర్వాత దిగిపోయే పరిస్థితి కూడా వస్తుంది. సో రెండు వేల ఇరవై ఏడు జమిలి ఎన్నికలు అనేవి ఖాయం, దీని మీద రెండో మాట ఏమీ లేదు. అదే బీహార్ నుంచి యూపీ నుంచి ఇవన్నీ విషయాలు కూడా రెండు వేల ఇరవై ఏడును దృష్టిలో పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలు అయిన తర్వాత ఎన్నికలు అంటే ఏ విధంగా అయితే బీహార్లో ఎన్నికలు నితీష్ కుమార్ నాయకత్వంలో జరుగుతాయి, తర్వాత సంగతి చెప్పలేము అన్నట్టే కేంద్రంలో కూడా రెండు వేల ఇరవై ఇరవై ఏడు తర్వాత మోదీ నాయకత్వం మార్చటం అనే దానికి సంఘ పరివార దాదాపు పక్కా ఏర్పాట్లు వాళ్ళు చేస్తూ ఉన్నారు. దానికి ఆయన కూడా సిద్ధమైనారు. తన ఛాయిస్ ఎవరు, కొత్త నాయకుడు ఎవరు అన్నది కూడా ఈ మధ్యకాలంలో అది నిర్ణయం అయిపోతుంది. దేశ రాజకీయ ముఖ చిత్రం రెండు వేల ఇరవై ఏడు తర్వాత వేరే రూపం తీసుకుంటుంది, వేరే రకమైనవన్నీ కూడా వస్తాయి అనేది చాలా బలంగా చెప్తున్నారు. అందుకనే మోదీ కూడా ఒక్కరోజు కూడా ఒక చిన్న అంశం కూడా విడిచిపెట్టకుండా చాలా పకడ్బందీగా చేస్తున్నారు. కాబట్టి తర్వాత వారసుడు ఎవరన్న దాని మీద ఆయనకు ఆర్ఎస్ఎస్ కొంచెం అంటే వాళ్ళేమో అమిత్ షా అయితే కుదరదు అని, ఈయనేమో నితిన్ గడ్కరీ అయితే కుదరదు అని,
అంటే ఇప్పుడు మూడోసారి ఇంకా నెక్స్ట్ అదే నెక్స్ట్ టైం నాలుగుది ఇంక ఛాన్స్ లేదు, ఇంక ఇదే హ్యాట్రిక్తో అయిపోయినట్టే.
మూడు అయిపోయారు కదా, నాలుగోసారి ఇంకా ఉండరు ఇంకా అని అయింది. మీ చ మీరు కూడా చెప్పండి, మేము కూడా చెప్తాం. ఒక అంగీకారంతో ఒక మనిషిని చేసుకుందాం, ఆ మనిషి ఎవరు అవుతారు కొత్త నేత అన్నది బీజేపీ అధ్యక్షుడు ఎన్నికతో క్లియర్ స్పష్టం అయిపోతుంది. రేపు అధ్యక్షుడిగా పార్టీ నేతగా ఎవరిని చేస్తారు జేపీ నడ్డా స్థానంలో అన్నది ఆ వ్యక్తి ఆ ఎంపికలోనే ఆయన కూడా కావచ్చు, లేదా ఆయన కుదిరే అవగాహనలో ఇది కూడా కుదిరి ఉండవచ్చు. సో ఈ విధంగా బీహార్ ఎన్నికలు గేమ్ చేంజర్ అవుతాయి దేశ రాజకీయాల్లో అని చెప్తూ వచ్చారు. ఈ బీహార్కే కాకుండా అక్కడ ఘన విజయం వస్తే ఒక విధంగా, ఏదో బయటపడితే ఒక విధంగా జాతీయ రాజకీయాలు తీర్చిదిద్దబడతాయి, అటువైపు నడుస్తాయి అని. కాబట్టి ముఖ చిత్రం అయితే మారబోతుంది. ఇంకా జమిలి ఎన్నికలు అయితే మోదీ ఉన్నప్పుడే జరపాలి, ఆయన ప్రధానిగా ఉన్నప్పుడే జరిపేసేయాలి. మరీ ఎక్కువ సమయం తీసుకోవడం కూడా మంచిది కాదని ఒక బలమైన అభిప్రాయంతో ఉన్నారు. So two thousand twenty seven will be next election.
Sir అదే అదే జరిగితే జమిలీ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కూడా ఇది వెంటనే ప్రభావం ఇది పడుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్, లోకేష్ ఇవన్నీ మనం మాట్లాడుతున్న విషయాలు, I mean T D P ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడు బీజేపీ వాళ్ళు కొంత అంటి ముట్టనట్టుగానే ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు తర్వాత మనకు వేరే ఐటెం కూడా ఉంది, లోకేష్ మళ్ళీ ఢిల్లీకి కూడా వెళ్తున్నారని. వీళ్ళు చాలా తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు వీళ్ళు చాలా ఆసక్తి చూపిస్తున్నారు, ఒకటి నాలుగు సార్లు తిరుగుతున్నారు. కానీ బీజేపీ నాయకత్వం మటుకు అంతగా వాళ్ళు ఇది తామరాకు మీద నీటి బొట్టులాగే వ్యవహరిస్తున్నారు. మొదటి దశలో పవన్ కళ్యాణ్ పట్ల కొంచెం మొగ్గు అది చూపించి పవన్కి ఏదో చాలా ఇది అన్నప్పటికీ అది కూడా ఏమీ జరగలేదు. ఆ మాటకు వస్తే నిన్న కూడా చెప్తున్నా, ఇవేం వేరే కారణాల వల్ల కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటికీ అన్ని విధాలా కొంత ప్రతికూల పరిస్థితులు ఆర్థికంగా గత ప్రభుత్వాన్ని అనొచ్చు, కానీ ఇతరత్రా చూస్తే కూడా పనులు అనేవి పెద్దగా జరగడం లేదు. కేంద్రం నుంచి నిజంగా నిర్దిష్టంగా ఇది వచ్చేసింది, ఇది అయిపోయిందని లేదు. కానీ ఏమీ అనడానికేమో జంకుతున్నారు, అంటే వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు అని. మొన్న మనం అనుకున్నట్టు సిబిఐ కేసులు ఇద్దరి మీద పెట్టి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ కారణం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము లేదా ఎన్డీఏ ఇలా నడిపించడం తప్పితే పెద్ద అద్భుతాలు ఏవో జరిగే అవకాశం ఉంది అనేటటువంటి నమ్మకం మటుకు ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ, ఢిల్లీలో బీజేపీ టాప్ బ్రాస్ కీలక నాయకులకు కానీ లేదు. ఇది పా టైం పా పాసింగ్ టైం, కాలం నడపటం అన్న పద్ధతిలోనే ఇది ఎక్కువగా ఉంది. ఎందుకంటే కార్పొరేట్ ఇండియా ఇప్పటికీ మోదీ నాయకత్వాన్ని, బీజేపీని బలంగానే కోరుకుంటూ ఉంది కాబట్టి వాళ్ళు అన్ని వనరులు అక్కడ సమకూరుస్తున్నారు కాబట్టి ఎన్నికల వరకు మోదీ దగ్గర నుంచి వెళ్తారు. సో ఇది ఎన్డీఏలో లేకపోతే ఆంధ్రప్రదేశ్ కూటమిలో ఏం జరుగుతుంది అన్నది కూడా దీంతో ముడిపడి ఉంటుంది వాస్తవంగా చెప్పాలంటే. కానీ పైకి గతంలో లేకపోతే ఎన్నికలు జరిగిన కొత్తలో, విజయం సాధించిన కొత్తలో కనిపించినంత అత్యుత్సాహం లేకపోతే చాలా హుషారు మటుకు ఇప్పుడు లేవు. పుల్లింగ్ అని అంటారు చూడండి, బండి నడిపించటం, బండి నడిపిద్దాం అనే పద్ధతిలోనే ఉన్నారు. ఇంతకు మించి చంద్రబాబు కానీ తెలుగుదేశానికి కానీ భరోసా చాలా ఇచ్చేసి మీకేం పర్లేదు మీతోనే ఉంటాం అనడానికి కూడా వాళ్ళు ఏం పెద్ద సిద్ధంగా లేరు. బీహార్ ఫలితాలు వచ్చాక జమిలియా అప్పటి సమీకరణాలు తేలిన తర్వాత అది అది నిర్ణయం కావచ్చు. ముఖ్యంగా యూపీ ఎన్నికలు, గుజరాత్ ఇట్లాంటివి కూడా వస్తాయి. ఇవన్నీ ఎప్పుడు కోయిన్సైడ్ అవుతాయి, పెడతారా, జమిలీలోనే ఇవన్నీ కలిపేస్తారా, ఈ విషయాలన్నీ జరగబోయే లోక్సభ సమావేశాల్లో ఇవి నిర్ణయం కాబోతున్నాయి. అందువల్ల ఆంధ్రప్రదేశ్ మీద కూడా మూడేళ్ళని వైసీపీ వాళ్ళు కూడా ఇంకా ఎన్నికలు వచ్చేస్తాయి, ఈ జమిలి వచ్చేస్తుంది అని ఒక వాతావరణం. ఎందుకంటే ఇవన్నీ చెప్పిన ఆయన కూడా చాలా సీనియర్, ఎప్పటి నుంచో సంఘ్ బీజేపీ ఇదంతా వాళ్ళ
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ఇండికేషన్సే ఇస్తున్నారు అన్నట్టుగా ఈ మధ్యన వార్తలు వస్తున్నాయి కదా సార్, కొద్ది ముందస్తుగా ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది.
దాదాపు. అందుకే మీరు ఇన్ఛార్జీలు, అభ్యర్థుల మార్పులు ఇవి కూడా చాలా ఇదిగా మొదలుపెట్టారు. మీరు చూస్తే కనుక చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా దాదాపు రోజు పార్టీ వాళ్ళతో సమావేశాలు, వాళ్ళు ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాలి అని ఇదే సరిపోతుంది.
అవును,
కానీ విశ్రాంతిగా అబ్బో మన తొంభై నాలుగు స్ట్రైక్ రేట్ వచ్చింది ఇంకా అయిపోయిందని అది అదేం లేదు. రాజకీయంగా ఒకరినొకరు అనుకోవటము, వాటిని మన మీడియాలో మనం సంచలన అని పెట్టి పెట్టుకోవడం తప్ప చలనం చాలా తక్కువగా ఉంది. చలనం లేకుండా సంచలనం ఏముంటుంది వర్మ?
ముందు పాలనా పరంగా, ఆర్థికంగా, రాజకీయంగా చలనం ఉంటే అప్పుడు ఇంకేమైనా సంచలనం. నిజానికి పైకి మాటి మాటికి సంచలనం అంటున్నప్పటికీ సంచలనం పెద్దగా అవకాశం లేదు. ఒకటి దేశ ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు, ఆంధ్రప్రదేశ్ మరింత ఇబ్బందుల్లో ఉంది. ఇందులో మళ్ళీ రాజకీయంగా మొదటిసారి తెలుగుదేశం పార్టీ ఒకటి చెప్తారు కదా, తెలుగుదేశం ఎప్పుడు ఒంటరిగా అధికారంలోకి రాలేదని, అది నిజమే. కానీ తెలుగుదేశం ఎప్పుడు మిశ్రమ ప్రభుత్వాలు కూడా నడపలేదు. రెండు వేల పదిహేనులో ఉన్న మాట నిజమే, పద్నాలుగులో. కానీ బీజేపీ చాలా మొక్కుబడిగా ఉంది, ఇది చంద్రబాబు ప్రభుత్వం అని అనేవాళ్ళు. అదేదో బీజేపీ తెలుగుదేశం మిశ్రమ ప్రభుత్వం, ఇప్పుడున్న వాతావరణం అప్పుడు లేదు. అందువల్లనే ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత రాజకీయ పునఃసమీకరణ, కొత్త సమీకరణలు, అంటే పార్టీల మధ్య జరగకపోయినా మనుషు నాయకుల మధ్య టికెట్లు వచ్చేవాళ్ళు, సన్నిహితులు. ఇప్పుడు అదే కదా, ఒక కొలికపూడి శ్రీనివాస్ లేకపోతే ఇంకొక ఇటువైపు కేశినేని చిన్నిది వచ్చిన, ఇంకో చోట నెల్లూరు జిల్లాలో మన వైసీపీ వాళ్ళందరూ టీడీపీలోకి వచ్చారు దాదాపు. ఇప్పుడు ఏమి సంతోషం లేదు, వచ్చాం కాబట్టి ఇక్కడ మేము చక్రం తిప్పుతాము అనే పరిస్థితి లేదు. ఇంకా జనసేనలో కూడా అదే సమస్య. మనం నిన్న ఆయన గురించి మాట్లాడుతున్నాం కదా, బొలిశెట్టి శ్రీనివాస్ ఇట్లా, కానీ వాళ్ళు సర్దుకోవడానికి ఎన్ని సమస్యలు పడుతున్నారు. ఇప్పటికిప్పుడు తెగతెంపులు చేసుకోవడం అనేది లేదు. కానీ అదే సమయంలో బాగా ఆనందంగా కలిసి ఉంటే కలదు సుఖం అన్న పద్ధతి లేదు. సుఖం ఉందా లేదా అనేది ఇప్పుడు ఇక్కడ ప్రశ్నగా ఉంది. దీనికి తోడు జమిలి కూడా వచ్చిందంటే చంద్రబాబు నాయుడు మామూలుగానే ఆయన అహోరాత్రులు రాజకీయ వ్యూహాలతో మునిగి తేలుతూ ఉంటాడు. సో బీజేపీ మనసులో మాట కూడా కనీసం తెలియకుండా వాళ్ళు వాళ్ళ వ్యూహం అది కూడా బీజేపీ వాళ్ళు కూడా నిర్ణయించారు కదా, నాగపూర్ దగ్గర నుంచి నిర్ణయం అవ్వాలి. స్వయంగా ఈ మధ్య మోహన్ భగవతే ప్రకటనల మీద ప్రకటనలు ఇస్తున్నారు. మీరు చూడండి, ఈరోజు చంద్రబాబు ఇళ్ల నిర్మాణం ఇళ్ల పంపిణీ అది మనకు చర్చ కూడా ఉంది, చేశారు. మూడు లక్షల ఇళ్ల వేదిక మీద ఒక ముస్లిం మహిళను కూర్చోబెట్టారు. రెండోది అందరికీ ఇళ్ళు ఇస్తాము, ముస్లింలకు కూడా ఇస్తామని చెప్తున్నారు ప్రత్యేకించి. అంటే నిజంగా ఎందుకు ఇవ్వరు అసలు? వాస్తవానికి ముస్లింలకు క్రైస్తవులకు ఇస్తాము అని ఒక ప్రభుత్వం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు కదా. అంటే ఇక్కడ ఇంకోవైపున మీరు చూస్తే మన పర్మనెంట్ టాపిక్గా ఉన్న టీటీడీ విషయంలో పవన్ కళ్యాణ్ నిన్న ఒక ట్వీట్ చేస్తూ హిందూ ధర్మ సనాతన ధర్మ పరిరక్షణకు ఒక బోర్డు పెట్టాలి అన్నారు. ఈ రెండు మీరు పక్కన పక్కన పెట్టి చూడండి. ముస్లింలకు కూడా ఇల్లు ఇస్తాము, వేదిక మీద ఒక ముస్లిం సోదరి ఉంది చూడండి అని చెప్తున్న చంద్రబాబు నాయుడు వైఖరికి సనాతన ధర్మ పరిరక్షణ ఎలా చేస్తారు సార్? రాజ్యాంగ ధర్మ పరిరక్షణ చేయాల్సినటువంటి దేశంలో రెండు వేల ఇరవై ఐదులో సనాతన ధర్మ పరిరక్షణ టీటీడీ చేసుకుంటే టీటీడీ చేసుకుంటుంది, దానికి ట్వీట్లు పెట్టి ఉపయోగం ఏముంది? కాబట్టి ప్రభుత్వ కార్యక్రమం కాదు అది.
అవును.
సనాతన ధర్మ పరిరక్షణ అన్నది ఒక ప్రభుత్వ కార్యక్రమం అయ్యే అవకాశం లేదు. నరేంద్ర మోదీ ఎప్పుడు చెప్పరే, మామూలుగా మాట వరుసకు ఉపన్యాసాల్లో చెప్తారు, కానీ నా ప్రభుత్వం సనాతన ధర్మ పరిరక్షణ కట్టుబడి ఉందని ఎప్పుడని చెప్పారా? చెప్పరే.
ఏదేదో వేరే భాషలో మాట్లాడుతుంటారు. ఇవన్నీ ఒక విధంగా కొత్త సమీకరణానికి, పునః సమీకరణకు ఎవరి మార్గాలు వాళ్ళు ఎంచుకోవడానికి జరుగుతున్న ఒక పురిటి నొప్పులు. పురిటి నొప్పులు పడుతుంది కూటమి, ఇంక అందులో సందేహం లేదు. అప్పుడు ఎన్నికల ముందు ఒక విధంగా పడితే ఎన్నికలు అయిన తర్వాత కూడా అవి ఇంతవరకు ఆగకపోవటం, దానికి వెనక ఇది ఉంది అనమాట. నిద్రపోనివ్వట్లే మోదీ, ఎప్పుడు జమిలి బాంబు పేలుస్తాడో, ఎప్పుడు జమిలి వస్తే ఇంకేముంది, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు చల్లగా ఉందాం అనుకోవడానికి లేదు కదా. రెండు వేల ఇరవై ఏడులోనే మళ్ళీ రెడీ అయిపోవాలి. బీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఆ హోప్ ఉంది. వాళ్ళ పత్రికలో ఆ నాయకుల ప్రసంగాల్లో పదే పదే వచ్చేస్తాయి వచ్చేస్తాయని వాళ్ళు కూడా చెప్తున్నారు. చూడాలి మరి మనం బీహార్ అయ్యాక యూపీ ఇవన్నీ వచ్చే ఏడాది ఇవి ఎక్కువ జరుగుతాయి. ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు తమిళనాడు, బెంగాలు, కేరళ, గుజరాత్, యూపీ ఇవన్నీ వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు అనేది భవిష్యత్తు నిర్ణయించడంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది.
సార్.
ఇక్కడ మనం ఎగ్జిట్ దగ్గర మొదలయ్యాం కాబట్టి ఎగ్జిట్ అనేది బీహార్లో మటుకు ఎప్పుడూ పెద్ద ఎగ్జాక్ట్గా లేదు, ఇప్పుడు అటు ఇటుగా ఉండొచ్చేమో అని కూడా చెప్తున్నారు. రూల్ అవుట్ చేయట్లేదు, వాళ్ళ టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా. ఇంకా మిగతా వాళ్ళు కూడా చెప్తే మనకు అర్థమవుతుంది. నిన్న కూడా ఉదాహరణకు ఇద్దరో ముగ్గురో బీఆర్ఎస్ కొంతవరకు వస్తుందని ఇచ్చిన వాళ్ళు నిన్న కూడా ఉన్నారు.
అవును
ఇప్పుడు ఇంతకుముందు చాలా జయప్రదంగా చెప్పిన కేకేలు ఇలాంటి వాళ్ళు కూడా ఇటే ఇచ్చారు అప్పుడు. కాబట్టి కానీ ఒకటి అప్పుడు ఇప్పుడు కూడా ఎక్కువ మంది నాలుగు శాతం తేడా ఉంటుంది అని చెప్తున్నారు.
సార్. సార్, కోర్టులకి జగన్ హాజరు, సిబిఐ పట్టు.
చాలా రోజులు.